గేటు దగ్గర ఎవరో అటు ఇటు చేతులు ఎవరు రావద్దు అని అడ్డంగా చేతులు బార్లా చాపి నిలబడ్డట్టుంది కదండి దిష్టిబొమ్మ. దిష్టిబొమ్మ చాలా సులువుగా చేసుకోవచ్చండి. మనం వృధాగా పాడేసే మెటీరియల్ తోటి చక్కగా దిష్టిబొమ్మ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఆ తలకాయ మాత్రం కొంచెం భయంకరంగా డ్రా చేసుకుంటే అండి, ఆ చూసిన వెంటనే ఆ మనమే జడుచుకునేలాగా ఉంటుందండి. ఈ దిష్టిబొమ్మ పెట్టడం వల్ల మనకి గార్డెన్లో ఈ కోతులు బెడద ఇవన్నీ కూడా లేకుండా ఉంటాయి. కాబట్టి వీలైతే మనం టెర్రస్ గార్డెన్లో ఎంతో శ్రమపడి మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదండి. ఈ కోతులు ఇవన్నీ వచ్చినాయి అంటే మొత్తం దిగుబడి అంతా నాశనం అయిపోతుంది. అందుకని నేను మా టెర్రస్ గార్డెన్లో దిష్టిబొమ్మ పెట్టానండి. ఈ దిష్టిబొమ్మ ఎంత గాలి వేసినా వర్షం వచ్చినా ఏమాత్రం చెక్కు చెదరకుండా ఉండేలాగా తయారు చేశాను. ఇది ఎలా తయారు చేశాను ఏంటి అన్నది డీటెయిల్డ్గా పెద్ద వీడియోలో పెట్టాను. అలాగే పిట్టలు, ఉడతలు, తొండలు ఈ బాధ నుంచి మన గార్డెన్లోని పంటని రక్షించుకోవడం కోసం మేము ఎటువంటి టిప్స్ ఉపయోగిస్తున్నాం అనేది కూడా నేను పెద్ద వీడియోలో చెప్పానండి. మీరు ఆ పెద్ద వీడియో చూస్తే కోతుల ఇబ్బందితో పాటు పిట్టల బారి నుంచి కూడా మన గార్డెన్ ఎలా కాపాడుకోవాలో తెలుస్తుందండి.